నలుగురు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి రెండు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసే యాభై మూడు గ్రాముల బంగారు ఆభరణాలను, ఐదు లక్షలు విలువ చేసే ఒక కారు, రెండు బైకును స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పోలీసు అతిథి గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇటీవల పూతలపట్టు కిచ్చన్నగారిపల్లి, తేనేపల్లి, ఐరాల మండలం గుండపల్లి బస్టాప్ వద్ద వివిధ సమయాల్లో జరిగిన చైన్ స్నాచింగ్ కేసులో దర్యాప్తు ప్రారంభించామన్నారు. ఇందులో భాగంగా శివకుమార్, రెహన్ కుమార్, చంద్రశేఖర్ అనే నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేశామన్నారు. వారిపైన మూడు రాష్ట్రాల్లో ముప్పైకి పైగా కేసులు నమోదైనట్లు తెలిపారు. మరో నిందితుడు పరశురాం ప్రస్తుతం జైల్లో ఉన్నారన్నారు. ఈ కేసులో ప్రతిభ కనబరిచిన పోలీసులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో additional S P Rajasekhar, D S P Sainath, S P C I Bhaskar, Puthalapattu C I Krishnamohan, C C S C I Umamaheshwar, ఎస్ఐలు పాల్గొన్నారు.
మధ్యాహ్నం మూడు గంటల నుండి ఒక మూడు ఇరవై ఈ సమయంలో మన జిల్లా పూతలపట్టు మరియు ఐరాల మండలాల్లో హైవేస్ మీదే మూడు అఫెన్సెస్ జరిగాయి. సో వీటిల్లో రెండు కేసెస్లో ఎవరైతే సరే రోడ్డు పక్కన వెయిట్ చేస్తూ ఉన్నారో ఆ మహిళల మెడలో నుంచి చైన్ స్నాచ్ చేయడం జరిగింది. అలానే ఒక ఇన్సిడెంట్లో బైక్ మీద వెళ్తున్న డాటర్ అండ్ మదర్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళని మరొక ఇద్దరు వ్యక్తులు కేటీఎం డ్యూక్ బైక్ మీద వచ్చి వాళ్ళని సమాచారం అడుగుతున్నట్లు అడుగుతూ వెనకాలన్న మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ మెడలో మెడలో ఉన్న రెండు చైన్లు లాగడానికి ప్రయత్నించేటప్పుడు ఆవిడ దాన్ని అడ్డుకోవడము, ఈ ప్రయత్నంలో ఆ మదర్ అక్కడి నుంచి పడిపోయి బైక్ మీద నుంచి కింద పడిపోయి తలకి ఇంజూరీ అవ్వడం, నాలుగు రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత చాలా క్రిటికల్ కండిషన్లో ఉన్నారు. ఐదో రోజు చనిపోవడం జరిగింది. మనం robbery cases, murder for gain cases కూడా ఇంపోజ్ చేశాము. ఇవన్నీ కూడా గ్రేవ్ కేసెస్. బట్ ఆ రోజు మనకున్న సమాచారం తక్కువ, వీళ్ళు ఫ్రీక్వెంట్ గా మన దగ్గర తిరిగేవాళ్ళు కాదు, వాళ్ళు వాడిన కేటీఎం బైక్ ఎటువంటి నెంబర్ ప్లేట్ లేదు. సో ఉన్న మినిమం క్లూస్ తో మేము ఆరు బృందాలుగా ఫామ్ చేసేసి టీమ్స్ ని పంపించడం జరిగింది. వీళ్ళు పక్క రాష్ట్రాలు కర్ణాటక మరియు తమిళనాడులో కూడా వీళ్ళకి సంబంధించిన ఈ మోడస్ ఆపరెండి ఏదైతే ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని తిరుగుతూ ఉంటే మనకు వచ్చిన క్లూస్ ఆధారంగా నిన్న మనము ఒక నలుగురిని మనం పట్టుకున్నాము. వీళ్ళంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ అఫెన్సెస్ చేస్తుంటారు. హౌస్ బ్రేకింగ్ అయితే ఏమి, ఎక్కడైనా సరే మగ ఆడ ఎవరైనా లవర్స్ కనిపించిన వాళ్ళ దగ్గర చేయడము, నెక్స్ట్ చైన్ స్నాచింగ్స్ చేయడము, బైక్లు కార్లు థెఫ్ట్ చేయడం, అన్ని రకాలుగా చేస్తుంటారు. వీళ్ళు మేజర్గా చేసేది కారు లేదా బైక్స్. ఇవి దొంగతనం చేసిన తర్వాత వాటిని వాడి వాళ్ళు పక్క రాష్ట్రాల్లోకి లేదా దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి ర్యాండమ్గా మేజర్ హైవేస్ మీద వెళ్తూ ఉండి ఎవరైనా ఒక మహిళ కనిపిస్తే బస్సు కోసం ఎదురు చూడడం కానీ వేరే దాని గురించి ఏదైనా సరే రోడ్డు పక్కన ఎక్కడైనా ఉన్నవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చాలా స్మార్ట్ గా వెంటనే వాళ్ళ మెడలో ఉండే గొలుసు లాగేసేసి అక్కడి నుంచి ఇమీడియట్ గా తప్పించుకొని వెళ్ళడం జరుగుతుంది. కేటీఎం బైక్ కానీ వీళ్ళు వాడిన మారుతి కార్ కానీ చాలా వేగంగా, మేము చూసిన దాని ప్రకారం సుమారుగా వాళ్ళు నార్మల్ రోడ్స్ లో కూడా హండ్రెడ్ వన్ ట్వంటీ కిలోమీటర్స్ వేగంతో వెళ్ళడం జరుగుతుంది. సో మూడు రాష్ట్రాలలో కూడా వాళ్ళ మీద సుమారుగా ఒక ముప్పై కేసులు పైన ఇప్పటిదాకా ఉండడం జరిగింది. మన దగ్గర జరిగిన మూడు ఇన్సిడెంట్స్ ని మనం చాలా సీరియస్ గా తీసుకున్నాము. గత ఇరవై ఐదు రోజులుగా వీళ్ళ గురించి మనం కంటిన్యూస్ ఎఫర్ట్స్ పెట్టేసి మనం పట్టుకోవడం జరిగింది. వీళ్ళ కోసం వేరే రాష్ట్రాలు వెతుకుతున్నా కూడా మనమే పట్టుకున్నాము. ఇందులో మరొక అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయ్యాడు. అతను ప్రజెంట్ దొడ్బల్లాపూర్ పోలీసులో మనం ఇచ్చిన టిప్ ఆఫ్ మీద వాళ్ళు పట్టుకోవడం జరిగింది.